అందరికీ హ్యాపీ క్రిస్మస్. మన పెనియేలు ప్రార్థన మందిర క్రిస్మస్ ఈ రాత్రి జరగబోతుంది. అందరికీ షేర్ చేయండి, అందరూ రండి. మురమండ అంబేద్కర్ యొక్క పార్కులో జరగబోతుంది. చూడండి, ఇక్కడ వర్క్ చేస్తున్నారు అందరూ కూడా. హ్యా- హ్యాపీ క్రిస్మస్ చెప్పండి అందరూ. పైన స్టార్ మా రాకేష్ రాకేష్ కడుతున్నాడు. హ్యాపీ క్రిస్మస్. సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. God bless. చెప్పరా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఓకే అబ్బబ్బ, ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్. అందరు రండి, అందరు చూడండి. హ్యాపీ క్రిస్మస్. మనవాడికి సంతోషం. అందరు రండి గ్రౌండ్ కూడా. Praise lord, praise lord. రండ్రా, హ్యాపీ క్రిస్మస్ చెప్పండి రా. రండి రండి, పట్టుకోండి రా, పట్టుకోండి రా. మా వాడు దారుడి పెళ్ళి మురమండ కూడా అదరగొట్టేస్తున్నాడు. ఎవరికైనా కావాలితే చెప్పండి. మొత్తం టెంట్లు, మరి సౌండ్ సిస్టమ్, వంట పాత్రలు, స్టేజీ, ఇంకా చేయందంటూ ఏమి లేదు. వెయ్యి మంది కాదు, రెండు వేల మంది కూడా సప్లై ఉంది. అన్ని జీజే కూడా చేయగలరు. ఆమేన్, అలా రండి, అందరూ రండి. హ్యాపీ క్రిస్మస్ చెప్పండి రా.
Happy Christmas.
Merry Christmas, Merry Christmas.
Merry Christmas. Happy Christmas.
ఈ రోజు రాత్రికి ఆ, అందరూ రావాలి.
క్రిస్మస్ రావాలి.
Okay, God bless you.